Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఆలు పరోటా అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు అనేది వేసేసి ఒకసారి కలిపేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు అనేవి పోసుకుంటూ చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోండి. ఇప్పుడు మన పిండి అనేది కలపడం రెడీ అయిపోయిందండి. మనకు చేతికి పిండి అనేది అంటట్లేదంటే మనము పిండి కలపడం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీని మీద ఏదైనా మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు ఉంచండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మూడు ఉడకబెట్టుకున్న ఆలుగడ్డను తీసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్ది కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, అద అలాగే ఒక హాఫ్ టీ స్పూను కారము, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు అనేది వేసేసుకొని ఒకసారి మిశ్రమం అంతా కలిసే విధంగా మంచిగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కసూరి మేతి కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న ఉండలుగా తయారు చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అలాగే మనం కలిపెట్టుకున్న పిండిని కూడా ఇలాగే ఉండలుగా తయారు చేసేసుకోండి. ఇప్పుడు ఒక ఉండని తీసుకొని మొదటగా పిండి అనేది వేసుకుంటూ చిన్న సైజు పూరీలాగా ఇలా రౌండ్గా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని ఇందులో పెట్టేసి ఇలా మంచిగా ఫోల్డ్ చేసేసుకొని పైన ఎక్స్ట్రా ఏదైనా పిండి ఉంటే తీసేసేయండి. ఇలా పిండి అనేది వేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసేసుకోండి. ఇలా రోల్ చేసుకునేటప్పుడు కొద్దిగా స్మూత్ వేలో రోల్ చేసుకోండి, ఎందుకంటే లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పరోటాని వేసేసి రెండు వైపులా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ మంచిగా రెండు వైపులా కాల్చుకోండి. మీకు ఒకవేళ ఇష్టమైతే నెయ్యితో అయినా కాల్చుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోండి. అలాగే రిమైనింగ్ కూడా ఇలాగే చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు పరోటా అనేది తయారైపోతుంది. దీన్ని ఇలా డైరెక్ట్గానే తినేసేయచ్చు, లేకపోతే ఏదైనా రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.